ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం 162వ భాగం, అష్టమ స్కందం, అధ్యాయం 17. నిన్నటి భాగంలో అంతర్జ్యోతి చక్రం గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు నారద మహర్షి సూర్యమండలానికి ఆయుత వయోజనాల క్రిందుగా రాహుమండలం ఉంటుంది. అది ఒక నక్షత్రంలాగా సంచరిస్తూ ఉంటుంది. సూర్య చంద్ర గ్రహణాలకు ఈ రాహువే కారణం. ఇతడు సింహికాసుతుడు. విష్ణుమూర్తి అనుగ్రహంతో అమరత్వాన్ని కేటత్వాన్ని పొందాడు. సూర్యుణ్ణి ఆచ్ఛాదించేటప్పుడు రవిబింబం కన్నా 1000 రెట్లు విస్తరిస్తాడు. చంద్రుణ్ణి కబలించినప్పుడు త్రయోదశ సహస్రంగా విస్తరిస్తాడు. పూర్ణిమ నాడే ఇతడికి చంద్రుడితో వైరం. సూర్యచంద్రులకి దూరంగా ఉండి కబలిస్తుంటాడు. అప్పుడు విష్ణుమూర్తి తన చక్రాన్ని ప్రయోగిస్తాడు. ఆశ్చర్యచకితుడై ముహూర్తకాలంలో రాహు తొలగిపోతాడు. దీన్నే విడువు అంటే ఉపరాగం అంటారు. ఈ గ్రహరాశులకు కింది భాగాన లోకాలు ఉన్నాయి. సిద్ధ, చారణ, విద్యాధర లోకాలు యోజనాయుత విఖ్యాతాలు, పుణ్య నిషేవితాలు. వీటికి క్రిందుగా యక్ష, రాక్షస, పిశాచ, ప్రేత, భూత విహార లోకాలు ఉన్నాయి. వాయు సంచారం ఉన్నంత మేరకు అంతరిక్షం అంటారు. మేఘాలు పుట్టి సంచరిస్తున్న మేర కూడా ఇదే. వీటికి 100 యోజనాల కింది భాగంలో భూగోళం ఉంది. సువర్ణ, శ్వేత, సారస, హంసాది పక్షి నిభసం భూమి మీద జన్మించి పైకి ఎగురుతున్నాయి. తక్కిన జీవరాశి భూమి మీద పుట్టి భూమి మీదనే నివసిస్తుంది. సువర్ణ, శ్వేన, సారస, హంసాది పక్షి వివహం అనేది భూమి మీద జన్మించి కూడా పైకి ఎగురుతున్నాయి. తక్కిన జీవరాశి భూమి మీద పుట్టి భూమి మీదనే నివసిస్తుంది. అది లోకాల వర్ణన. ఈ భూగోళానికి క్రిందగా 7 మహారంధ్రాలు ఉన్నాయి. ఒక్కొక్కటి ఆయుత యోజనాల విస్తీర్ణం. ఈ ప్రదేశాలు సర్వర్తు సుఖదాయకాలు. అతల, వితల, సుతల, తలాతల, మహాతల, రసాతల, పాతాళాలు అని వీటి పేర్లు. వీటినే బిలస్వర్గాలు అంటారు. వీటిలో ఆకాశ భాగం కూడా అధికమే. ఇవి కామ, భోగేశ్వర్య, సుఖ సమృద్ధులకు నిలయాలు. నిత్యోద్యాన విహారాలకు, సుఖ స్వాధ్యాయాలకు ఆకారాలు. మహాబలశాలులైన దైత్యులు కాద్రవేయులు, దానవులు భార్యాపుత్ర మిత్ర సేవక బంధువర్గంతో కలిసి అసురక్తులై నిత్య ప్రముదితులై ఈ లోకాలలో నివసిస్తూ ఉంటారు. వీరంతా ఈశ్వర భక్తులు, వరగర్వితులు, మహామాయావులు, నిత్య సంతుష్టులు. మాయాశక్తి సంపన్నుడైన మయుడు వీరికి పట్టణాలు నిర్మించాడు. మణి రత్న విభూషిత విచిత్ర భవన సమూహంతో, వీధులతో, విపణి వీధులతో, గోపురాలతో, సభా మండపాలతో, చత్వరాలతో సకల సౌందర్యాలకు శోభలకు నిలయాలు ఈ పట్టణాలు. పరులకు దుర్లభాలు, దుష్ప్రవేశ్యాలు. నాగ అసుర జాతుల వారు జంటలు జంటలుగా విహరిస్తుంటారు. పావురాలు, చిలుకలు, గోరింకలు కోలాహలంగా ఎగురుతుంటాయి. కృత్రిమ వేదికలు అనేకం. రకరకాల పక్షులు, బొమ్మలు యథార్థ స్ఫూర్తిని కలిగిస్తుంటాయి. ఉద్యానవనాలు సర్వ ఋతు సౌందర్య నిలయాలు. క్రీడాగృహాలు, లతాగృహాలు, ధారాగృహాలు అనేకం. లలనామనుల విలాసాలకు ఇవి నిలయాలు. ఫల పుష్ప శోభలతో మనసులకు ప్రసన్నతను కలిగిస్తాయి. సరోవరాలలో నీరు స్వచ్ఛంగా నిర్మలంగా ఉంటుంది. రకరకాల చేపలు కనువిందు చేస్తాయి. హంస సారస కారండలాది జలపక్షి సమూహాలు కల కూజితాలతో హృదయాలను రంజింపచేస్తాయి. ఈ సరస్సులలో ఉన్న పద్మాలు ఎన్ని రకాలో చెప్పలేం. కుముదాలు, ఉత్పలాలు, కలహారాలు, నీలోత్పలాలు, రక్తోత్పలాలు నిండుగా వికసించి పరిమళాలను పంచిపెడుతూ ఉంటాయి. జలచరాలు వాటిని తాకి కదుపుతుంటే వాటి మీద వాలిన తుమ్మెదలు, జలపక్షులు కోలాహలంగా ఎగురుతూ ఉంటే సర్వేంద్రియ తర్పకంగా ఆకట్టుకుంటాయి. అమరలోకపు శోభను ధిక్కరించే సౌందర్యం ఈ పట్టణాలలో కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ రేయింబవళ్ళు తేడా లేదు. రాత్రిపూట చీకటి భయం లేదు. సర్ప శిరస్సుల మీద ఉండే అనర్హమణులు తమ కాంతులతో చీకటులను పారద్రోలుతుంటాయి. అంతటా అన్ని వేళలా వేడిలేని వెలుగు. ఈ లోకాల వారు అతి వ్యాధులు ఎరుగరు. ఔషధాలతో పనిలేదు. ముసలితనం, జుట్టు నెరిసిపోవటం, శరీరం ముడతలు పడటం, రంగు మారటం, చెమటలు పట్టటం, కంపు కొట్టడం, ఉత్సాహం తగ్గటం వగైరాలు వయోవస్థల మార్పులు ఎప్పుడూ వీరిని బాధించవు. మృత్యుభయం లేదు. నిత్య కళ్యాణం పచ్చతోరణంగా వీరి జీవితాలు సాగుతుంటాయి. కాకపోతే వీరికి ఉన్నదల్లా సుదర్శన చక్ర భయం ఒక్కటే. అది ఇక్కడ దైతేయాంగనలకు గర్భస్రావాలు కలిగిస్తుంటుంది. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. 162వ భాగం సంపూర్ణం. 17వ అధ్యాయం సంపూర్ణం. రేపు 18వ అధ్యాయం చెప్పుకుందాం.